ప్రస్తుతం చెప్పబోతున్న కథ పంతొమ్మిది వందల ఎనభై సెప్టెంబర్ సంచిక చందమామలోనిది బేతాళ కథ. కథ పేరు నోటి దురుసు. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నిస్సందేహంగా నీ స్వభావం అచంచలమైనది. కానీ అలాంటి స్వభావం కూడా అతీత శక్తుల ప్రభావానికి గురి అయినప్పుడు పూర్తిగా మారిపోతుంది. ఇందుకు నిదర్శనంగా నీకు వీరకేసరి అనే వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం ఒక ఊర్లో వీరకేసరి అనే ఒక సాధారణ రైతు ఉండేవాడు. వాడు సాధారణ రైతు అయినా కానీ వాడికి అసాధారణమైన గుణం ఉండేది. అదేమిటంటే నోటి దురుస్తనం. వాడు కనిపించిన ప్రతి మనిషిని ఏదో ఒకటి అనకుండా ఉండలేకపోయేవాడు. అందుచేత గ్రామంలో ఎవరికీ వాడి పొడ గిట్టేది కాదు. అందరూ వాడిని ఏవగించుకునేవారు. కానీ వాడి భార్య ఎంతో సాత్వికురాలు. వాడి చేత మాటలు పడటం ఎవరికి తప్పినా ఆమెకు తప్పేది కాదు. భర్త ఎన్ని మాటలు అన్నా ఆమె పడి ఊరుకునేదే కానీ ఎదురు చెప్పేది కాదు. ఇది చూసి ఆమె అన్న సాంబశివుడు చాలా బాధపడేవాడు. అంతకంతకు వీరకేసరి నోటు దురుస్తనం పెరిగిందే తప్ప తగ్గింది కాదు. తన బావమరిదికి బుద్ధి వచ్చేటట్టు చేయాలని సాంబశివుడు వాళ్ళు గ్రామానికి దూర ప్రాంతం నుంచి ఒక మల్లుడిని రప్పించాడు. ఆ మల్లుడు గ్రామంలో బలప్రదర్శనం చేసి, నాతో మల్లయుద్ధం చేయగలవాడు గ్రామంలో ఎవరైనా ఉంటే చూడాలని ఉన్నది అన్నాడు. ప్రేక్షకుల మధ్య ఉన్న వీరకేసరి, ఇక్కడ మల్లులు ఎవరూ లేరని ముందుగానే తెలిసి ప్రగల్భాలు పలుకుతున్నావు అన్నాడు. మల్లుడికి చప్పున ఆగ్రహం వచ్చి, ఆ మాట అన్నవాడు నా ఎదుటికి వచ్చి అన్నట్టుంటే వాడు ప్రాణం తీసి ఉందును అన్నాడు. వీరకేసరి ముందుకు వచ్చి, ఏం భయపడతామనుకున్నావా, ఉన్నమాటే కదా అన్నాను అన్నాడు. మల్లుడు వీరకేసరిని చావ చిత్తగొట్టి కొస ప్రాణంతో వదిలేశాడు. తరువాత వాడి బావమరిది సాంబశివుడు వాడితో, నీ నోటు దురుసుతనం వల్ల నీకెంత కష్టం వచ్చిందో చూడు అని బుద్ధి చెప్పబోయాడు. దెబ్బలు తింటేనే అంత పెద్ద మల్లుడు ముందు నిలబడి మాట్లాడగల ధైర్యశాలి నేను తప్ప మన ఊళ్ళో మరొకడు లేకపోయాడే అన్నాడు వీరుడు. వాడి స్వభావం చచ్చినా మారేది కాదని వీరుడి బావమరిది నిశ్చయించుకుని వాడిని మార్చే ప్రయత్నం నుంచి విరమించుకున్నాడు. ఒకనాడు వీరుడు ఇంట్లో లేని సమయంలో ఒక యతి వారింటికి వచ్చాడు. వీరుడి భార్య ఆయనతో, స్వామి, తమ వంటి వారికి ఆతిథ్యం ఇయ్యాలని నా ప్రాణం ఎంతో తల్లడిల్లుతుంది. కానీ నా భర్త నోటికి భయపడి నేను ఏమీ చేయలేను అన్నది. అమ్మా, నాకు భోజనం పెట్టు, నీ భర్త నోటిని నేను సంస్కరిస్తాను అన్నాడు యతి. ఆయన మాటలో విశ్వాసం ఉంచి ఆ ఇల్లాలు యతికి భోజనం పెట్టింది. యతి భోజనం చేస్తుండగా వీరుడు ఇంటికి చేరి యతిని చూస్తూనే, తిండి కోసము గడ్డము మీసాలు పెంచుకోకపోతే ఒళ్ళు వంచి పని చేసుకుని బతకరాదా అని తిట్టాడు.
నేను మహిమగలవాణ్ణి, నన్ను తిట్టడం నీకు క్షేమం కాదు అన్నాడు యతి వీరడితో. నీ మహిమకు నేను భయపడనురా చింపిగుడ్డల సన్యాసి అన్నాడు వీరడు ఒళ్ళు తెలియని కోపంతో పళ్ళు కొరుకుతూ. మరుక్షణమే యతి ఒంటి మీద చింపిగుడ్డలు మాయమై రాచ ఉడుపులు వచ్చాయి. అది చూసి వీరడు నిర్ఘాంతపోయాడు. ఈ క్షణం నుంచి నువ్వు ఎవరిని తిట్టినా అది వాళ్లకు వరంగా మారుతుంది అని చెప్పి యతి లేచి వెళ్ళిపోయాడు. అది మొదలు చాలా చిత్రాలు జరిగాయి. వీరుడు నోటి తీట కొద్దీ ఎవరినైనా నీ పంట నాశనంగాను అంటే వాళ్ళ పంట రెట్టింపు అయ్యేది. అలాగే ఎవరినైనా నీళ్లు కోలిపోను అని తిట్టితే వాళ్ళ ఇంటి మీద మరొక అంతస్తు లేచేది. ఊళ్ళో వాళ్లకు వాడంటే అస్సలు లక్ష్యం లేకుండా పోయింది. చిత్రంగా వీరుడిలో ఏదో మార్పు కలగసాగింది. వాడు తన ఆగ్రహాన్ని అప్పుడు అప్పుడు అదుపులో పెట్టుకుని తనకు ఎవరి మీదైనా కోపం వచ్చినప్పుడు వాళ్ళను దీవించసాగాడు. కానీ ఆ దీవెనలకు విరుద్ధంగా వాళ్ళు నష్టపోవడం జరగలేదు. అలాగే తనకు ఇష్టమైన వాళ్లను అదే పనిగా రకరకాలుగా తిట్టి ఆ విధంగా వాళ్లకు లాభం కలిగించ చూశాడు. కానీ అందువల్ల వాళ్లకు లాభం ఏమీ జరగలేదు. అయినా వాడు నోటి తీట కొద్దీ ఎవరినైనా తిట్టినప్పుడు మాత్రం దాని విరుద్ధంగా అవతల వాళ్లకు లాభం జరుగుతూనే ఉన్నది. క్రమంగా వీరడి నోటి దురుస్తనం హరించుకుపోయింది. వాడు అడ్డమైన వాళ్లను అనవసరంగానే గాక కోపం వచ్చినప్పుడు కూడా తిట్టడం మానేసి అందరితోనూ ఎంతో మంచిగా ఉండసాగాడు. వాడిలో కలిగిన ఈ మార్పు వల్ల అందరికన్నా వాడి భార్య ఎక్కువగా సుఖపడింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వీరకేసరిలో యతి మార్పు తెచ్చినట్టు స్పష్టమవుతున్నది. కానీ అందుకోసం యతి చేసినది ఏమీ లేదు. వాడి తిట్టు దీవెన అయ్యేలాగా చేశాడు. అంత మాత్రాన ఆ మనిషిలో చిన్నతనం నుంచి ఉన్న తొందరపాటు, నోటి దురుసు, ఒళ్ళు తెలియని ఆగ్రహం ఎలా పోతాయి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఏ మనిషి అయినా ఇతరులను తిట్టేది ఆ తిట్టు తగలాలని, అది నిజం కావాలని. కొందరు మహాత్ములకు నోటి మాట అక్షరాలా నిజమయ్యేదని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. కానీ మామూలు మనుషులకు ఆ శక్తి ఏనాడో పోయింది. అందుచేత నోటి దురుసు కొందరిలో ఎక్కువ కూడా అయ్యింది. తమ నోటి మాట జరగదు అన్న నమ్మకంతో కోపిష్టి వాళ్ళు నోరు అమితంగా పారేసుకుంటారు. అలాంటి వాళ్లకు ఆత్మసంతృప్తి ఎలా కలుగుతుందంటే ఇతరులు తమ నోటికి దడవడం వల్ల. వీరుడి విషయంలో యతి చేసినది ప్రధానంగా వాడి తిట్టుకు జనం భయపడకుండా చేయటం. తన తిట్లకు విరుద్ధంగా ఫలితాలు కలగటం ఆరంభమయ్యాక వీరుడు నలుగురికి ఏవగింపు కలిగించకపోగా అందరికీ అలుసు అయిపోయాడు. వాడిని ఎవ్వరూ లక్ష్య పెట్టలేదు. ఆ స్థితిలో వాడు ఇతరుల దృష్టిలో గొప్పగా కనబడటానికి తాను మేలు చేయదలిచిన వాళ్లను తిట్టాడు, కీడు చేయదలిచిన వాళ్లను దీవించాడు. ఈ ఎత్తు సహజంగా పారలేదు. ఎందుకంటే వాడి తిట్టు దీవెన కావడం యతి యొక్క మహత్తు. దాన్ని తన మహత్తు చేసుకునేటందుకు వీరుడు ఇష్టమైన వారిని తిట్టాడు, ఇష్టం లేని వారిని దీవించాడు, భంగపడ్డాడు. ఆ విధంగా వీరుడి నోటి దురుసు వాడికి ఎందుకు పనికి రాకుండా పోయి వాడిని అందరికీ దూరం చేసింది. ఆ తర్వాత వాడు మామూలు మనిషి కావటానికి ప్రత్యేకమైన కారణం అంటూ ఏమీ అవసరం లేకపోయింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. కథను విన్న శ్రోతలకు మనవి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా నొక్కడం మర్చిపోకండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో తెలుపగలరు. Thank you.